జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులందరికీ కూడా మన యూనిట్స్ పరిచయంలో భాగంగా ఆ, why Anusha jute bag unit చూద్దాం, వెళదాం రండి. మిత్రులందరికీ నమస్తే. ప్రగతి మహిళా కార్యక్రమాల్లో భాగంగా మా ప్రగతి మహిళా కాకుమాను కాన్సెప్ట్కి మరి ఇది ఇంకొక పరిచయం. బోర్డు చూడండి ఒకసారి, మీకే అర్థమైపోతుంది. Mahalakshmi jute bag, Pragathi jute bags అని ఇప్పటివరకు చాలా వీడియోస్ చూశారు కదా మన ఛానల్లో. మా మహిళా మండలి శిక్షణా కార్యక్రమాల్లో భాగంగా మనం ఏర్పాటు చేసినటువంటి జూట్ బ్యాగ్ మేకింగ్ శిక్షణలో తను అనూష, తను కూడా అప్పుడు జూట్ బ్యాగ్ శిక్షణ తీసుకుంది. నేర్చుకున్న శిక్షణను ఉపయోగించి వాళ్ళు చక్కటి ఉపాధి అవకాశాలను ఎలా చేసుకుంటారు అనే దిశగా మనం ఆలోచిస్తే ఈ జూట్ బ్యాగ్ యూనిట్ అన్నమాట. తను సొంతంగా తన కుటుంబ సభ్యుల సహకారంతో, కుటుంబ సభ్యులంటే సహజంగా భర్త, వాళ్ళ సహకారంతో చక్కగా యూనిట్ని ఏర్పాటు చేసుకుందనమాట.
మా హస్బెండ్.
చూస్తే జూట్ బ్యాగ్స్ మేకింగ్కి వచ్చేసరికి మెషిన్స్ సపరేట్గా ఉంటాయి ప్రత్యేకంగా. చూస్తున్నారు కదా, దాదాపు నాలుగు మెషిన్స్ అవసరం అన్నమాట. అంటే రెండు మెషిన్స్ మీదైనా మంచిగానే వర్క్ బాగా సాగుతుంది. కానీ తను తనకున్నటువంటి ఆర్డర్లను బట్టి వాటిని బట్టి ఇట్లా ఎక్కువ తను కొనుక్కుందనమాట. సొంతంగానే ఈ యూనిట్ని తను ఏర్పాటు చేసుకుంది. సొంతగానే చక్కటి ఆర్డర్స్ మరి మనకి ఆన్లైన్ ద్వారా ఫోన్లో మనం పెడుతూ ఉన్నాం కాబట్టి వస్తూ ఉన్నాయి. వాటి ద్వారా తను మంచిగా ఇంకా నలుగురికి ఉపాధి కూడా ఇవ్వగలుగుతుంది. తనని ఎలా చేసింది, తను ఎలా ఇంత దూరం ప్రయాణం చేసిందో కలుసు తెలుసుకుందాం.
నమస్తే అండి, నా పేరు అనుష. నేను ప్రగతి మహిళా మండలి బిల్డింగ్లో జూట్ బ్యాగ్స్ అయితే నేర్పించినప్పుడు నేర్చుకున్నాను. ఆ నేర్చుకోవడం వలన అయితే ఇప్పుడు నేను నలుగురికి ఉపాధిస్తూ వర్క్నిస్తూ ఉన్నానండి. కటింగ్ కటింగ్ సెపరేట్ ఇలా మిషన్స్ కూడా నేను ఏర్పాటు చేసుకొని ఏ విధంగా అయితే నేను జూట్ బ్యాగ్స్ యూనిట్లు అయితే రన్ చేస్తున్నాను. ఆర్డర్స్ వచ్చినప్పుడు ఫారెన్కి అలాగే అన్ని ఊర్లకు పంపిస్తున్నాను. హైదరాబాద్ కానీ రాజమండ్రి, వైజాగ్ అటు ఊర్లు కూడా పంపిస్తూ ఉంటానండి. అది మహిళా మండలి బిల్డింగ్లో నేర్చుకోవడం వలన ఇలా నలుగురికి ఉపాధి అయితే ఇస్తున్నానండి. ఇంకా వీళ్ళు ఇంకా చాలా రకాలు పెడుతూ నాలాగా మహిళల్ని ప్రోత్సహిస్తూ వాళ్ళు కూడా ఉన్నత స్థితికి వెళ్ళాలని కోరుకుంటున్నాను.
అది అంతే చక్కగా చెప్తావు. బ్యాగ్స్ ఐటమ్స్ చూపించక పుట్టిన బ్యాగ్స్ కొన్ని ఐటమ్స్ చూపించినానా?
పెళ్ళిది వాళ్ళది చూడు ఒకసారి దగ్గరికి, అది జూమ్ చేయి.
దిలీప్ అని
ఆ, వాడు పెళ్ళప్పుడు బాగుంది అది.
మామయ్య వేయించారు.
వాళ్ళ పెళ్ళప్పుడుదా?
వాళ్ళ పెళ్ళప్పుడు అలా వేయించింది, పాంప్లెట్ మీద అలా వేయించుకుంది.
లేదు, అలా బ్యాగ్ మీద.
జూమ్ చేయి.
మా చెల్లి.
చూడమ్మా, ఇక్కడ పెట్టు. బ్యాగ్స్ చూపించు, పిలుస్తావు చివర పెట్టింది.
ఓకే.
బ్యాగులు ఫోకస్ వస్తే తర్వాత అక్కడ పెట్టు. చాలేరా, ఇక చాలేరా.
ఇదిగోండి, Fourteen by fifteen size jute అనేది ఉంటుంది. క్వాలిటీ మంచి క్వాలిటీ అయితే యూజ్ చేస్తున్నాం. బయట దొరికే క్వాలిటీ కాకుండా మనం యూనిట్ అనేది సపరేట్గా పెట్టుకున్నాం కాబట్టి మంచి క్వాలిటీ అనేది యూజ్ చేస్తున్నాం. వీటిలో లేడీస్కి అయితేనండి ఆక్స్ఫోర్డ్ క్లాత్ అనేది సపరేట్గా ఉంటుంది. వాటికి ఈ విధంగా డిజైన్స్ చేసుకొని వాళ్ళకి నచ్చినట్టుగా ప్రైజ్ని బట్టి ఈ విధంగా కస్టమైజ్ చేయడం జరుగుతుందండి. ఇది హ్యాండ్ బ్యాగ్,
ఇలా చూపించండి.
హ్యాండ్ బ్యాగ్ అండి.
క్రియేట్ చేయటం కానీ ఇవన్నీ
నార్మల్గా దొరికే క్లాత్ లాగానే ఇలా లైనింగ్ అనేసి వేసి పాకెట్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి.
మొత్తం కంప్లీట్ హ్యాండ్ బ్యాగ్స్ అన్నమాట.
కస్టమర్ అడిగిన దాన్ని బట్టి వాళ్ళకి నచ్చినట్టుగా ఈ విధంగా అయితే కస్టమైజ్ చేయడం జరుగుతుంది. ఓన్లీ హ్యాండ్ బ్యాగ్సే కాకుండా ఇలా ఫ్రిడ్జ్ కవర్స్ కానీ, టీవీ కవర్స్ కానీ, విత్ వాష్ మిషన్ కవర్స్ కూడా మనం కస్టమైజ్ చేసుకోవచ్చు.
హార్మోని కూడా కవర్ కుట్టించుకున్నాను నేను.
హార్మోనీ బాక్స్ కూడా రీసెంట్గా అయితే కవర్ కుట్టించండి. విత్ టోటల్ లైనింగ్ అనేది వేసి కుట్టించడం జరిగింది.
అది డిజైన్ డిజైన్ ఎందుకు
ఏదేమైనా మీరు ఎక్కడికో ఎక్కడికో అంటే పట్టణాలకు వెళ్ళి వాటిని ఎక్కడున్నాయి ఆ యూనిట్స్ అని ఎత్తుక్కుని చూసే అవసరం లేకుండా,
కుట్టాలి, జస్ట్ చూపించు, డిజైన్ డిజైన్స్ చూపించు.
ఇలా నేమ్స్ కూడా కస్టమైజ్ చేయడం జరుగుతుందండి. విత్ ఓన్లీ జూట్ మీద ప్లెయిన్గా కాకుండా ఇలా మనం ప్యాచెస్గా కూడా వేయించుకోవచ్చు.
అంటే ఇక్కత్ క్లాత్ ఇక్కత్ క్లాత్ తోటి
ఇక్కత్తు, పోచంపల్లి డిజైన్స్ మనం ఇలా ఇలా కస్టమైజ్ చేసుకోవచ్చు. అది కస్టమర్ చాయిస్ని బట్టి కూడా ఉంటుంది. ఇలా నేమ్స్ ఎన్ని బ్యాగ్స్ కావాలన్నా తక్కువ టైంలో కూడా ఇవ్వగలమండి. ఇలా నేమ్స్ శుభకార్యాలకి అన్ని రకాలకి అయితే మనం ఇవ్వగలము.
జూట్ బ్యాగ్ యూనిట్ అంటే కొంచెం కష్టమైన విషయమేనండి. ఎందుకంటే దానికి కొంచెం ఏమంటాం నూగు వాటితోటి కొద్దిగా ఇబ్బంది ఉంది. అయినా కూడా వాళ్ళకు ఉన్నటువంటి తపనతోటి చక్కగా ఈ యూనిట్ని ఈ అనుష రన్ చేస్తుందన్నమాట. ఇది లోపల రూమ్లో ఉన్నటువంటి మెటీరియల్ అండి. బ్యాగ్స్కి చాలా రకాల దాదాపు పది పన్నెండు విభాగాల మెటీరియల్ అవసరం అవుతుంది. అవన్నీ కూడా ఇలా తను స్టోర్ చేసుకుందనమాట. తర్వాత వీళ్ళిద్దరు కూడా జూట్ బ్యాగ్స్ కుట్టడంలో అప్పుడు తర్ఫీస్ తీసుకున్న వాళ్ళే తనకి ఇక్కడ వర్క్లో హెల్ప్ చేస్తుంటారన్నమాట. అలాగే ఇంకొక రూమ్లో వచ్చేమో ఆ జూటు క్లాత్ మొత్తం అంటే బండిల్ బండిల్గా తెప్పిస్తున్నాం అనమాట. జూట్ అంతా కూడా మనకు సహజంగా హైదరాబాదు, మద్రాసు ఇలా దొరుకుతుందండి. మన ఆంధ్రాలో ఉన్నటువంటి జూటు మిల్ నుంచి కానీ అట్లా తీసుకుంటాము. చూసారు కదా మహాలక్ష్మి జూట్ బ్యాగ్ యూనిట్ అన్నమాట. ఏదేమైనా మరి శిక్షణ ఇచ్చినటువంటి నేర్చుకున్నటువంటి వాళ్ళల్లో ఒకళ్ళిద్దరైనా చక్కగా ఇట్లా యూనిట్స్ పెట్టుకున్నారనండి మాకు చాలా ఆనందం అనిపిస్తుంది. అయితే మా కార్యక్రమాలన్నిటికీ మరి వెన్నుదన్నుగా ఉన్నటువంటి క్రీడ్స్ ట్రస్ట్ వారి సహకారంతో జరుగుతున్న ఈ శిక్షణలన్నింటిలో కూడా మా వాళ్ళు చాలామంది ప్రతి యూనిట్కి కూడా మూడు నాలుగు ప్రతి శిక్షణకి మూడు నాలుగు యూనిట్స్ అయినా నడుస్తున్నాయి. కాకపోతే ఇప్పటి వరకు మేము వాటి మీద ఎందుకో ఇట్లా చూపించాలి చేయాలనే ఆలోచన చేయలేదు. మరి మొన్న అవగాహన సదస్సు జరిగిన తర్వాత అనిపించింది అనమాట. అందుకే మరి ఈ జూట్ బ్యాగ్ యూనిట్ పరిచయం చేస్తూ ఉన్నాం అన్నమాట. అందరికీ కూడా అవసరమైనప్పుడు ఆయా సందర్భాల్లో ఎవరికి ఏ విధమైనటువంటి ఐటెం కావాలంటే కూడా మరి నేను వీడియో మీద ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను, చక్కగా చూసి చేయొచ్చు. మాకు మహిళా మండలి పరంగా మాకు వచ్చేటటువంటి ఆర్డర్స్ని కూడా ప్రగతి జూట్ యూనిట్ ఉంది కదా, దానికి చెప్తూ ఉంటాము. అలాగే యూనిట్కి కూడా చెప్తూ ఉంటాము. ఎవరు కుట్టినా కానీ మాకు వాళ్ళకి వర్క్ రావటమే ఆనందం, వాళ్ళు ముందుకు వెళ్ళటమే మాకు ఆనందం. కాబట్టి ఆ దిశగా మేము ప్రోత్సహిస్తూ ఉంటాం అన్నమాట అందరినీ కూడాను. మరి చూస్తున్న మీ అందరూ కూడా చక్కగా ఎంకరేజ్ చేయండి. మారుమూల పల్లెటూరులో ఉన్నటువంటి ఈ మహిళల యొక్క సృజనాత్మకతను అలాగే వీళ్ళ నైపుణ్యాన్ని మీ అందరూ కూడా గుర్తించి ప్రోత్సహించమని కోరుతున్నాము. మీ కామెంట్స్ ద్వారా, లైక్స్ ద్వారా అది సాధ్యపడుతుంది. మీకు ఇచ్చిన నెంబర్ ద్వారా కూడా మీకు కావాల్సినప్పుడు స్క్రీన్ మీద స్క్రోల్ చేస్తాం నెంబర్ని. తన పేరు అనూష, అది కూడా పెడతాను నేను. అది చూసిన తర్వాత మీరు ఏదైనా మీ సందర్భాలకు అవసరమైతే చక్కగా ఫోన్ చేసి మాట్లాడచ్చు. మా కాకుమానులోని యూనిట్కి రావచ్చు, చూడొచ్చు, మరి ఆర్డర్స్ ఇవ్వచ్చు. మాకు ఒక్కళ్ళే చేయాలనేం కాదు, అందరినీ ఎంకరేజ్ చేస్తాము. ఆ దిశగానే మీరు కూడా మాకు మీ సహకారాన్ని ఇస్తారని భావించి నమస్తే.